Thinker thought YouTube ఛానల్కి స్వాగతం. క్రీడా పద్ధతులు. మనము ప్లేవే మెథడ్స్ అని అంటాం వీటిని, ప్లేవే మెథడ్స్. ఓకే, పిల్లోడు ప్రకృతి ఒడిలో ఆడుతూ పాడుతూ ఆటలాడుతూ వివిధ రకాల సబ్జెక్టు విషయాల్ని నేర్చుకునే పద్ధతులు కాబట్టి వీటిని క్రీడా పద్ధతులు అని అంటున్నారు. వీటిని మనకి ఒక 100-200 సంవత్సరాల క్రితము ఇద్దరు విద్యావేత్తలు ఈ క్రీడా పద్ధతుల గురించి సూచించడం జరిగింది. అందులో ఆ బోధనా విధానాలని ఇప్పటికీ పాఠశాల స్థాయిలో కిండర్ గార్డెన్ విద్యా విధానం అని, ఎల్కేజీ యూకేజీ అని ఇప్పటికీ ఉపయోగిస్తున్నారు. కొన్ని ప్రత్యేక నగరాలలో ప్రత్యేక బోధనా విధానము మాంటిసోరి విద్యా విధానము అనే విధంగా కూడా మాంటిసోరి క్లాసులు అని ప్రత్యేక విద్యార్థుల కోసం, విద్యలో వెనుకబడిపోయిన విద్యార్థుల కోసం, మంద అభ్యాసకుల కోసం ఉన్నటువంటి విద్యా విధానమే మాంటిసోరి విద్యా విధానంగా మనకి ఇద్దరు విద్యావేత్తలు సూచించడం జరిగింది. ముందుగా మనము క్రీడా పద్ధతుల్లో మనకి ఒక పెద్ద ఆయన చెప్పినటువంటి ప్రత్యేక బోధనా విధానం గురించి గుర్తు చేసుకుందాం. ఫ్రోబెల్ అనే విద్యావేత్త ఒక ప్రత్యేక బోధనా విధానాన్ని సూచించడం జరిగింది. దాంతోపాటు మాంటిసోరి అనే ఆమె కూడా విద్యలో వెనుకబడిన విద్యార్థులు, మంద అభ్యాసుల కోసం పాఠశాలలు ప్రారంభించి ప్రత్యేక విద్యా విధానాన్ని అందించింది. ఆ విద్యా విధానాన్ని మాంటిసోరి విద్యా విధానం అని సూచించడం జరిగింది. ఓకే, ఈ ఫ్రోబెల్ అనే అతను జర్మనీ దేశస్థుడు. ఒకప్పుడు ఈ కంట్రీస్ కూడా అడిగేవాళ్ళు. మరియా మాంటిసోరి అనే ఆమె, ఈమె మరియా మాంటిసోరి అంటారు ఈమెని. ఈమె ఇటలీ దేశస్తురాలు, మన సోనియమ్మ గారి కంట్రీ అన్నమాట. ఓకే, తర్వాత ఈ ఫ్రోబెల్ అనే యొక్క విద్యావేత్త వీళ్ళ యొక్క విద్యా కాలాన్ని కూడా మనం ఈజీగా గుర్తుపెట్టుకునేలాగా ఒక ప్రత్యేక నెంబర్తో మనం సూచించడం జరుగుతూ ఉంది. ఈమె 1870 నుంచి 1952 మధ్య కాలంలో జీవించినట్లుగా మనకి విద్యా విధానంలో తెలియజేయడం జరిగింది. అనగా ఇంచుమించు అమ్మగారు 82 సంవత్సరాలు జీవించారు. తర్వాత ఈయన గారు 1852లో మరణించారు. తర్వాత అంతకన్నా ముందు 1700 1982లో ఈ మధ్యకాలంలో ఉన్నట్లుగా కేవలం 70 సంవత్సరాలు మాత్రమే జీవించి ఉన్నట్లుగా మనకి సమాచారం ఉంది. దీన్ని గుర్తుపెట్టుకోవడానికి మనకి ఇక్కడ 1852, 1952 గుర్తుపెట్టుకొని తర్వాత 82 సంవత్సరాలు మహిళల జీవన వయసు ఎక్కువ కాబట్టి అమ్మగారు ఎక్కువ సంవత్సరాలు జీవించినట్టుగా గుర్తించి, అలాగే 70 సంవత్సరాలు మాత్రమే జీవించిన ఫ్రోబెల్ని తక్కువ కాలం జీవించినట్లుగా మనం గుర్తుపెట్టుకునే అవకాశం ఉంది. ఒకప్పుడు ఈ టైం పీరియడ్ కూడా డిఎస్సి బిట్స్లో అడిగేవాళ్ళు, ఏ కంట్రీ ఏ టైం పీరియడ్లో ఎవరు సమకాలికులు వీళ్ళు అని ఇతర విద్యావేత్తలతో పోల్చుతూ అడిగిన బిట్లు డిఎస్సి టెట్లో మనం గుర్తించవచ్చు పాత పేపర్స్లో. తర్వాత ఈ ఫ్రోబెల్ అనగానే మనకి గుర్తుకొచ్చే విద్యా విధానము కిండర్ గార్టెన్ విద్యా విధానము అంటాం. కిండర్ గార్టెన్ విద్యా విధానము. ఓకే, దీన్నే మనం ఇప్పుడు ఎల్కేజీ అండ్ యూకేజీగా చెప్పుకుంటున్నాం. Lower kindergarten, upper kindergarten. కానీ మనం వాడుక పదాలలో కిన్నర్ గార్డెన్, కిన్నర్ గార్డెన్ అంటున్నాం, కానీ కిన్నరు కాదు గార్డెన్ కాదు, ఇది కిండర్ గార్టెన్ విద్యా విధానం అంటారు. ఈ కిండర్ గార్టెన్ అనగా బాలోద్యానము అని అర్థం. ఒకప్పుడు దీన్ని కూడా బిట్ రూపంలో అడిగాడు డిఎస్సి టెట్లలో ప్రారంభంగా టెట్ నిర్వహించే కాలంలో. బాలోద్యానము, బాలల ఉద్యానవనము. విద్యార్థులు ఒక పార్కులో ఆడుతూ పాడుతూ ఇష్టపూర్వకంగా ప్రకృతి ఒడిలో నేర్చుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి ఆ పేరు ఉండే విధంగా కిండర్ గార్డెన్ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినది ఫ్రోబెల్ ఎవరు అని అడగచ్చు. అదేవిధంగా మాంటిసోరి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అని అడగచ్చు. అమ్మ మరియా మాంటిసోరి అని గుర్తించాలి మనం. తర్వాత ఈ రెండు విద్యా విధానాలలో విద్యా సంస్థలలో విద్య ఏ రకంగా అందించబడింది మనం పోల్చుకొని ఒకే స్టేట్మెంట్తో అన్ని ఇందులో ఉన్న 5 6 7 8 10 పాయింట్లు, ఇందులో ఉండే 5 6 7 8 10 పాయింట్లు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేసి ఈజీగా గుర్తుంచుకోవచ్చు, బట్టే బట్టే అవసరం లేకుండా. ఒక్కొక్క పాయింట్ మనం ఇప్పుడు గుర్తు చేసుకుందాం. ఫ్రోబెల్ నిర్వహించినటువంటి కిండర్ గార్డెన్ విద్యా విధానంలో మనకి పాఠశాల ఉండేదన్నమాట. ఇందులో పాఠశాల అంటే స్కూల్ రూపంలోనే మనం ఇప్పుడు ప్రస్తుత విద్యా విధానంలో ఎట్లయితే పాఠశాల ఉందో అదే విద్యా విధానంలో పాఠశాలలు బడి ఒక బిల్డింగ్ ఉండేది. కానీ ఈ విద్యా విధానము గృహంలో నిర్వహించబడేది. గృహం, హౌస్. ఎందుకనంటే మరియా మాంటిసోరి అనే ఆమె మొదటిగా ఆమె డాక్టర్. అయితే ఆ డాక్టర్ అయినటువంటి మరియా మాంటిసోరి మానసికంగా వెనుకబడిపోయిన విద్యార్థులు, మంద అభ్యాసకులకి ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఇటువంటి విద్యార్థులకు విద్య ఎలాగా నేర్పించాలి అనే దాన్ని ఆమె బాగా మదనపడి ఒక ప్రత్యేక పాఠశాలను ప్రారంభించి వాళ్ళకి ఒక ప్రత్యేక గృహాన్ని ఏర్పాటు చేసి అందులో విద్యను అందించే ప్రయత్నం జరిగింది. తర్వాత ఈ పాఠశాలలో మనకి వివిధ రకాల తరగతులు నిర్వహించుకునేవాళ్ళు. తరగతులు అంటే క్లాసు 1 to 10th లాగా, first class, second class, third class అట్లా డిఫరెంట్ క్లాసెస్ ఉన్నాయన్నమాట ఇందులో. కానీ గృహములో తరగతులు కాదు కానీ వివిధ రకాల దశలు ఉన్నాయి. దశలు అంటే ఒక్కొక్క ప్రత్యేక ఏజ్ గ్రూప్ బేస్ చేసుకొని 3 to 6 years ఒక age group, 6 to 9 years ఒక ఏజ్ గ్రూపు, ఇట్లా వివిధ దశలు. ఇదొక దశ, ఇదొక దశ, ప్రతి 3 years gap ఇచ్చుకునే విధంగా మనకి వివిధ దశలలో విద్యార్థి ఈ దశ దాటిన తర్వాత ఆ దశలోకి ప్రవేశించే విధంగా తర్ఫీదు ట్రైనింగ్స్ ఇచ్చి దశల రూపంలో విద్యని అందించే ప్రయత్నం చేసింది. తర్వాత ఇందులో తరగతులతో పాటు పీరియడ్ విద్యా విధానం ఉంది. ఏ పీరియడ్లో ఏ టైంలో ఏ పీరియడ్ ఉండాలి, ఒక పీరియడ్స్ బేస్ చేసుకొని ఫస్ట్ పీరియడ్, సెకండ్ పీరియడ్ అనే రూపంలో కొన్ని పీరియడ్స్ని కేటాయించి ఆ పీరియడ్స్ రూపంలో విద్య అందించే ప్రయత్నం చేశాడు ఫ్రోబెల్ అనే విద్యావేత్త. అయితే ఇందులో పీరియడ్స్, వివిధ పీరియడ్స్ అయితే లేవు కానీ మనకి విద్యార్థుల సంసిద్ధతని బట్టి వారు ఏం నేర్చుకోవడానికి సిద్ధపడి ఉంటే సంసిద్ధతను ఆధారంగా చేసుకొని బోధన జరిగేది. అనగా ఇక్కడ పీరియడ్స్ అని అంటే ఫస్ట్ పీరియడ్ తెలుగే చెప్పాలంటే ఇక్కడ తెలుగే చెప్పాలని ఉండేది. ఇందులో ఆ రకంగా కాదు. ఇందులో నాలుగో పీరియడ్ టైం టేబుల్ ప్రకారం మ్యాథ్స్ ఉంటే మ్యాథ్సే చెప్పాలనేది పీరియడ్స్ విద్యా విధానం. కానీ ఇందులో విద్యార్థి ఏం నేర్చుకోవడానికి ఇష్టపడతాడో ఆ ఇష్టాన్ని గుర్తించి ఆ ప్రత్యేక సబ్జెక్ట్ని అందించే విధంగా ఈ మాంటిసోరి విద్యా విధానము విద్యార్థి సంసిద్ధత ఆధారంగా బోధనని కొనసాగించారు. తరగతులు లేవు. తర్వాత ఇందులో విద్యార్థులకి వ్యాయామం సామూహికంగా జరిగేది. వ్యాయామం సామూహికంగా అంటే అందరూ ఒకేసారి, ఇప్పుడు మనం జనరల్ స్కూల్లో ఎట్లయితే చేతులు ఇట్లా అనమన్నప్పుడు అందరూ ఇట్లాగే అంటాం, ఏమన్నా తప్పుపోతే పీఈటీ మనకి పనిష్మెంట్ ఇవ్వడం, అట్లాగా సామూహికంగా వ్యాయామం చేయించేవాళ్ళు. ఇందులో మన మాంటిసోరి విద్యా విధానంలో విద్యార్థులు స్వేచ్ఛగా అంటే వైయక్తికంగా ఎవరికి ఇష్టం వచ్చిన విధంగా వాళ్ళు వ్యాయామాన్ని చేసుకుంటూ మొత్తానికైతే ఎక్సర్సైజ్ జరగాలి, కానీ అందరూ ఒకేలాగా చేయాలనే నియమం ఇందులో, ఒకే టైంలో ఒకేలాగా చేయాలనే నియమం ఇందులో మనకి మాంటిసోరి విద్యా విధానంలో కనిపించదు. తర్వాత ఇందులో క్రమశిక్షణకి ఎక్కువ అవకాశం ఇచ్చారు. క్రమశిక్షణ అంటే విద్యార్థులకి డిసిప్లిన్ ఎక్కువగా, మాది డిసిప్లిన్ గురించి మాట్లాడినటువంటి విద్యా విధానం ఏది అని అన్నప్పుడు మనం ఫ్రోబెల్ విద్యా విధానం అని గుర్తించాలి. తర్వాత ఇందులో క్రమశిక్షణ అయితే కాదు కానీ సంపూర్ణ స్వేచ్ఛ ఇవ్వబడింది విద్యార్థులకి. సంపూర్ణ స్వేచ్ఛ ఇవ్వబడింది. ఓకే, అంటే స్వేచ్ఛగా విద్యార్థి తనకి ఇష్టం వచ్చిన టైంలో చదువుకోవడం, అలసిపోతే కొంచెం రెస్ట్ ఇవ్వడం, నిద్రపోయేలాగా అవకాశాన్ని ఇచ్చే విధంగా సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చి విద్యని అందించే విధంగా మాంటిసోరి విద్యా విధానం ఉండింది. తర్వాత ఇందులోనేమో ఇప్పుడు ప్రస్తుత విద్యా విధానంలో ఎట్లయితే క్రమశిక్షణ, డిసిప్లిన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అదే విధానాన్ని ఫ్రోబెల్ కొనసాగించాడు అనమాట. ఇతను బోధనలో బహుమతులు ప్రవేశపెట్టాడు. బోధనలో బహుమతులు ప్రవేశపెట్టింది ఎవరు? ఒకప్పుడు అడిగేవాళ్ళు ఈ బిట్టిని. ఓకే, అంటే విద్యార్థి ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే వాళ్ళ గిఫ్ట్లు, అట్లాగా అప్రిషియేషన్స్, బోధనలో బహుమతులు ప్రవేశపెట్టింది ఎవరు అన్నప్పుడు మనము ఫ్రోబెల్ అని గుర్తించాలి. తర్వాత ఇందులో విద్యార్థులకి ప్రత్యేక గణితాన్ని నేర్పే ప్రయత్నం చేసింది. మొదటగా ఇందులో ప్రత్యేక గణితాన్ని నేర్పిస్తూ, ఓకే, విద్యార్థులకి ఈ ప్రత్యేక గణితం ద్వారా ముందుగా పదో ఎక్కాన్ని నేర్పాలని సూచించింది. పదవ ఎక్కం ఇది ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి విద్యార్థులకు ముందుగా పదో ఎక్కం చెప్పినట్లయితే తద్వారా మిగతా ఎక్కాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా పదో ఎక్కం చెప్పాలని సూచించింది ఈమె. తర్వాత మనకి ఒకప్పుడు అడిగిన డిఎస్సి టెట్లో బిట్టు ప్లేవే అనే పదాన్ని మొట్టమొదట ఉపయోగించింది ఎవరు అని అంటారు. ప్లేవే ఈ పదాన్ని మొట్టమొదట ఉపయోగించింది ఫ్రోబెల్ అనే పదం. తర్వాత ఇందులో ఓకే, ఇప్పుడు ఈ క్లాస్ జరుగుతున్న టైంలో మీరు వింటున్నప్పుడు ఈ స్క్రీన్ మనకి సరిపోయినట్లయితే 4Kలో జూమ్ చేసుకొని వినవలసిందిగా సూచిస్తున్నాము. మర్చిపోకుండా అది ఫాలో కండి. తర్వాత మనము ఇప్పుడు ఇక్కడ ఒక 7, 8, 10 అంశాల వరకు పాయింట్లు మన ముందు కనిపిస్తున్నాయి. ఇందులో కూడా 7, 8, 10 అంశాల వరకు కనపడతాయి. ఇంకా ఉన్నాయి, ఇంకా దీనికి ఒక 3, 4, దీనికి ఒక 3, 4 పాయింట్స్ ఉన్నాయి మనకి. ఇవి ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎలా అని అంటే, మనం ఈ సైకాలజీ, మెథడాలజీ, పెడగాజీ అనే అంశాలని ఎక్కువగా బట్టి బట్టి 4-5 సార్లు 10 సార్లు చదివినా కానీ కన్ఫ్యూజన్ అయ్యి మిస్టేక్ చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అట్లా మిస్టేక్ కాకుండా ఉండాలంటే నేర్చిన ప్రతి విషయాన్ని మనం ప్రత్యేకంగా లింకప్ చేసి గుర్తుపెట్టుకోగలిగితే అవి గుర్తుంటాయి. ఎలాగంటే ఇప్పుడు ఫ్రోబెల్ అనే అతన్ని మనము ఫాదర్గా ఫీల్ అవుదాం. ఫాదర్, ఫ్రోబెల్లో ఎఫ్ ఉంది, ఫాదర్లో ఎఫ్ ఉంది. ఈ మాంటిసోరి అనే ఆమెని మనము మదర్గా ఫీల్ అవుదాం. మదర్, ఓకే. ఏంది ఈ మదర్ ఫాదర్ ఎందుకు అనుకోవాల్సి వస్తుందంటే, వీళ్ళ విద్యా విధానము ఎట్లా ఉందనంటే, ఒక కుటుంబంలో తండ్రి దగ్గర విద్యార్థి శిశువు విద్యా విధానము ఏ రకంగా ఉంటుందో అలాగా ఫ్రోబెల్ విద్యా విధానం ఉంటా ఉంటుంది. అదేవిధంగా మదర్ దగ్గర శిశు పెంపకం కానీ శిశువుకి ఉండే స్వేచ్ఛ కానీ ఎలా ఉంటుందో ఆ రకంగా మాంటిసోరి విద్యా విధానంలో అంశాలన్నీ మదర్ దగ్గర శిశువు పెరిగే విధంగా ఉంటుంది అనమాట. ఎలాగంటే ఒకసారి మనం వీటిని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని తర్వాత మిగతా పాయింట్లోకి వెళ్దాము. ఎలాగంటే ఇక్కడ కండిషన్గా పాఠశాలకు తప్పనిసరిగా వెళ్ళాలి అనే విధంగా కండిషన్స్ ఉన్నాయి. ఇక్కడేమో గృహంలోనే ఆడుతూ పాడుతూ ఇష్టంగా విద్యార్థి స్వేచ్ఛగా నేర్చుకునే సదుపాయం కల్పించబడింది. ఇక్కడ స్ట్రిక్ట్గా తరగతులు 1 నుంచి 10th class ఉండే విధంగా ఉంటే, ఇక్కడ దశలు ఒక దశ పూర్తయినాకే age 3 to 6 age group, 6 to 9 age group, ఇట్లా ఒక దశ పూర్తయ్యాక మరో దశలో విద్యార్థి వెళ్ళే విధంగా స్వేచ్ఛ ఇవ్వబడింది. ఇంకొక ముఖ్య విషయం క్రమశిక్షణ. తండ్రి దగ్గర విద్యార్థి కొడుకు బిడ్డ శిశువులు క్రమశిక్షణగా ఉండాలని పొద్దాక ఎక్కడో జాబ్ చేసుకుని వస్తాడు తండ్రి, ఇంటికి రాగానే క్రమశిక్షణగా ఉండాలి, కదలకుండా కూర్చోవాలి అని క్రమశిక్షణని ప్రమోట్ చేస్తూ ఉంటాడు తండ్రి. తల్లి దగ్గర శిశువుకి బిడ్డలకి సంపూర్ణ స్వేచ్ఛ ఉంటా ఉంటుంది అనమాట. అదేవిధంగా ప్రతి పాయింట్ కూడా వైయక్తికంగా ఇండివిజువల్గా ఇద్దరు ముగ్గురు ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా అమ్మ వాళ్ళని ఓపికతో పేషెన్సీతో చూసుకుంటుంది. అదేవిధంగా మాంటిసోరి విద్యా విధానం ఉంది. విద్యార్థిని విద్యకు సంసిద్ధపరచాలి, ట్రైనింగ్ ఇవ్వాలి. ఇంట్లో అమ్మ శిశువు రాయలేని వర్క్ని కొంచెం అంత ఇంత రాసి పెడుతుంది, హెల్ప్ చేస్తూ ఉంటుంది. కానీ తండ్రి మాత్రం ఇది నువ్వే రాసుకోవాలి, నీ పని నువ్వే చేసుకోవాలనే స్ట్రిక్ట్గా ఈ క్రమశిక్షణకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఫ్రోబెల్ పాయింట్స్ ఉన్నాయి. ఇందులో ఒక సంపూర్ణ స్వేచ్ఛ ఉండే విధంగా ఈ మాంటిసోరి విద్యా విధానం ఉంది. ఇక్కడ ఫాదరు మదరు అని గుర్తుపెట్టుకోగలగాలి, కానీ వీళ్ళిద్దరు టైం పీరియడ్ వేరు వేరు. ఈయన చనిపోయిన కొంతకాలానికి మాంటిసోరి జననం, తర్వాత ఆమె విద్యా విధానం వచ్చింది. వాళ్ళు వివిధ కాలాల్లో జీవించారు. జస్ట్ మనం గుర్తుపెట్టుకోవడానికి మాత్రమే Froebel is nothing but father, Montessori is nothing but mother అని గుర్తుపెట్టుకోగలిగితే, క్రింది వానిలో ఫ్రోబెల్ విద్యా విధానానికి సంబంధించిన అంశం కానిది అని అంటాడు. కానిది అన్నప్పుడు ఈ మన అయిన విషయాలను గుర్తుపెట్టుకోగలగాల. క్రింది వానిలో మాంటిసోరి విద్యా విధానానికి సంబంధించిన అంశం కానిది అని అంటాడు. కానిది అన్నప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉండేవన్నీ మనకి మాంటిసోరి విద్యా విధానంలో ఉంచబడ్డవి అని గుర్తించాలి. ఇలాగా మదర్ ఫాదర్ అనే పాయింట్ని గుర్తుపెట్టుకునే క్రమంలో వీళ్ళకి చెప్పిన మరికొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇట్లా మనము రకరకాల methodology books, maths, science, social, Telugu అకాడమీలో రిఫర్ చేస్తున్నప్పుడు వివిధ రకాల పాయింట్స్ దొరుకుతూ ఉంటాయి. ఆ పాయింట్స్ని మనం ఇట్లా ఫ్లో చార్ట్లో కనుక ప్రజెంట్ చేసుకొని కంపారిటివ్లీ పోల్చుకొని గుర్తుపెట్టుకోగలిగితే ఆ విషయాలు మనకి దీర్ఘకాలిక స్మృతిలోకి వెళ్తాయి. దాన్నే లాంగ్ టర్మ్ మెమొరీ అంటారు అన్నమాట. అట్లా లాంగ్ టర్మ్ మెమొరీలో ఉంచబడ్డటువంటి అంశాలు ఎగ్జామ్ టైంలో మనకి ఈజీగా చక్కగా కన్ఫ్యూజన్ లేకుండా గుర్తు రావడానికి అవకాశం ఉంటుంది. మరికొన్ని విషయాన్ని ఇప్పుడు మనము గుర్తు చేసుకుందాం. అవేంటంటే మన ఫ్రోబెల్ గారు మూడు ముఖ్య సూత్రాలు సూచించాడు. ముఖ్య సూత్రాలు ఫ్రోబెల్ గురించి ముఖ్య సూత్రాలు ఏంటయ్యా, ఏం తెలిపినాయి అంటే స్వయం బోధన, స్వయం బోధన అనే సూత్రము, స్వయం ప్రకాశం, స్వయం ప్రకాశం, స్వయం వివర్తనం, స్వయం వివర్తనం. ఇలాగా విద్యార్థి తనకు తానుగా స్వయంగా బోధన అభ్యసన చేయాలనే విధానాన్ని, తర్వాత స్వయం ప్రకాశం సొంతంగానే కొత్త కొత్త విషయాల్ని గుర్తు రీసెర్చ్ పరిశోధించి నేర్చుకోవాలని, తర్వాత స్వయం వివర్తనం తను నేర్చుకున్న దాన్ని వివిధ సందర్భాల్లో ఉపయోగించుకునేలాగా తన పని తానే చేసుకోవాలనే విధంగా స్వయం బోధన, స్వయం ప్రకాశం, స్వయం వివర్తనం అనే అంశాల రూపంలో ఈయన మూడు ముఖ్య సూత్రాలని తన విద్యా విధానంలో అనుసరించాడు. అదేవిధంగా అమ్మగారు యొక్క మూడు ముఖ్య సూత్రాలు. నేను మొదటి నుంచి అమ్మగారు అంటున్నా, అంటే మదర్ లాగా గుర్తుపెట్టుకోవాలి అని అర్థం. ఈయన మనకి ఒక పెద్ద ఆయన, ఆ పెద్ద ఆయన ఫాదర్ లాగా గుర్తుపెట్టుకోవాలి. ఈమె దగ్గర ఉన్న ముఖ్య నియమాలు, నియమాలు అనొచ్చు, సూత్రాలు అనొచ్చు, ముఖ్య సూత్రాలు లేదా ముఖ్య నియమాలు. చలన నాడుల విద్య, చలన నాడుల విద్య.
ఈ మానసిక వికలాంగులు అయిన విద్యార్థులు కాబట్టి వాళ్ళ చలన కౌశలాలకి, చలన నాడులకి ప్రత్యేక ట్రైనింగ్ ఇవ్వాలని చలన నాడుల విద్య అనే విషయాన్ని ఈమె సూచించడం జరిగింది. తర్వాత గణిత జ్ఞానం. గణిత జ్ఞానం విద్యార్థులకి గణిత జ్ఞానం చాలా అవసరము అవుతుంది అని ఈమె ఒక ప్రత్యేక సూత్రంగా తీసుకోవడం జరిగింది. తర్వాత జ్ఞానేంద్రియ శిక్షణ. జ్ఞానేంద్రియ శిక్షణ. ఈ మూడు అంశాలు క్రింది వానిలో మన మాంటిసోరి ముఖ్య నియమము, ముఖ్య సూత్రము కానిది అని అంటాడు. కానిది అన్నప్పుడు ఈ ముఖ్యమైన విషయాలను గుర్తించాలి మనం. చలన నాడుల విద్య. మనం శిశువు చిన్నప్పుడు తల్లి ద్వారానే కాళ్ళు చేతులు ఆడించడము, చలన కౌశలాలని డెవలప్ చేసుకోవడము, రకరకాల పనులు తల్లి దగ్గర నేర్చుకునే అవకాశం ఉంది. అదేవిధంగా చలన నాడుల విద్య ఇష్టపడింది. గణిత జ్ఞానం, అబ్బాయికి రాని లెక్కలు అమ్మాయికి రాని లెక్కలన్నీ అమ్మ చేసి పెట్టిద్ది, అదే గణిత జ్ఞానం అని మాంటిసోరి విద్యా విధానంలో ఉంది అని మనం గుర్తించాలి. తర్వాత జ్ఞానేంద్రియ శిక్షణ, నీ కళ్ళు ఎక్కడున్నాయి, నీ చెవులు ఎక్కడున్నాయి, నీ ముక్కు ఎక్కడుంది, ఇవన్నీ శిక్షణ ఇచ్చే విధంగా జ్ఞానేంద్రియ శిక్షణని ఈమె ప్రమోట్ చేసింది మాంటిసోరి అన్నమాట.